సంక్రాంతికి మూవీస్ రాబోతున్నాయి కదా, ఏ మూవీ పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
guntur kaaram.
ఎందుకని?
ఆ, మహేష్ బాబుని థియేటర్స్లో చూసి చాలా రోజులు అయింది. And Trivikram and Mahesh Babu combinations చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
ఉమ్.
Khaleja ultimate movie, all time favourite for me.
Arjun.
Arjun కానీ కలేజా కానీ ఇవన్నీ, సో వాళ్ళిద్దరి కాంబినేషన్ మంచిగా వర్కౌట్ అవుతుంది అని అనేసి అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ మూవీ కూడా రాజమౌళితో కాబట్టి we need to enjoy more on theatres.
Okay అండి. సో అంటే ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండే, క్యాన్సిల్ అయింది కదా, సో ఏమనుకుంటున్నారు?
ఇక్కడే ఉండాలి.
ఆ.
యూసఫ్ కూడా పోలీస్ గ్రౌండ్స్లో క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఎప్పుడు ఉంటుందో ఏమో తెలీదు.
మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఆ,
కొంచెం బా కొంచెం బాధగా ఉంది. ఇక్కడే ఉండింటే మేము అటెండ్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉండేవి, లేదు కాబట్టి కొంచెం ఫీల్ అవుతున్నా. ఎప్పుడు ఉంటుందో చూసి పాసెస్ కోసం ట్రై చేయాలి.
ఓకే అండి. సో అంటే మూవీ ట్రైలర్ teaser రిలీజ్ చేశారు కదా, సాంగ్స్ కూడా కొన్ని రిలీజ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి, అల్టిమేట్.
లుక్స్ ఎలా ఉన్నాయి మహేష్? ఆ.
అసలు మహేష్ బాబుకి డౌట్ లేదు, క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఇంకా హనుమాన్ మూవీ గురించి, I mean script గురించి ఎక్కువ ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఆ, చిన్న హీరో అయినా సరే చాలా బడ్జెట్తో చాలా డేస్ నుంచి they are working hard for that movie. So Hanuman కూడా మ్యాక్సిమం మూవీస్ అన్నీ చూస్తాము, కాకపోతే guntur kaaram యా కొంచెం ఎక్కువ.
ఎక్కువ
అండ్ హనుమాన్ కూడా డెఫినెట్గా థియేటర్లో చూస్తాను.
ఈ మహేష్ బాబు ప్రీవియస్ మూవీస్ కి దీనికి అంటే లుక్స్ అంటే తేడా ఏమనిపిస్తుంది మీకు?
కొంచెం మాసీగా ఉన్నాడు, లైక్ అతిథి లాగా స్వాగ్ కొంచెం పెరిగింది దీంట్లో. సో ఆ టైప్ ఆఫ్ స్క్రీన్ ప్లే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఈ మడత కుడిచి పెడతా అనే సాంగ్ కూడా యాడ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది అది?
It's a most trendy dialogue from Yousufguda itself. ఆ డైలాగ్ కూడా ఇక్కడి నుంచే వచ్చింది.
ఉమ్.
Uh, uh, చాలా బాగుంది సాంగ్ అయితే, ఫుల్ సాంగ్ కూడా. శ్రీలీల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా సూపర్గా ఉంది,
మహేష్ బాబు డాన్స్ ఎలా చేశాడు అందులో?
చాలా బాగుందండి.
ఓకే అండి. సో అంటే నాగార్జున గారు అండ్ వెంకటేష్ గారు కూడా వస్తున్నారు కదా సంక్రాంతికి, సో వాళ్ళది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఫైన్. యా, నాగార్జున అండ్ మహే వెంకటేష్ గారు they have their standard constant fan base. Like families అన్నీ ఎక్కువ వాళ్ళ మూవీస్కి వెళ్ళడానికి చూస్తాయి మ్యాక్సిమం. సో ఇంకా depends upon script, script movie ఎలా ఉండే అనే దాన్ని బట్టి వాటి కలెక్షన్స్ బేస్ అయి ఉంటాయి. కాకపోతే ఎక్కువ అయితే వీటికే ఛాన్స్ ఉంది అని అనుకుంటున్నా నే నా వరకు.
మీరు ఫస్ట్ ప్రియారిటీ ఏ మూవీకి ఇస్తారు?
guntur kaaram డెఫినెట్గా.
అంటే అన్నిట్లో ఏ మూవీ హై చే పై చేయి ఉంటుంది అనుకుంటున్నారు?
హనుమాన్ అని అనుకుంటున్నాను, బై ఛాన్స్ స్క్రిప్ట్ బాగుంటే.